అనంతపురం జిల్లా Tadipatriలో Satish Kumar అనే ఎస్సై అనుమానాస్పద మృతి ఇప్పుడు Andhra Pradesh మొత్తంలో సంచలనంగా మారింది. ఓ ఎస్సై మృతి రాష్ట్రంలో ఇంత కలకలం సృష్టించడానికి కారణం ఆయన ఇంతకు ముందు Tirumalaలో విజిలెన్స్ డిపార్ట్మెంట్లో ఏవీఎస్ఓగా పనిచేయడమే. అంతకంటే షాకింగ్ విషయం, ప్రస్తుతం తిరుమల చుట్టూ తిరుగుతున్న కాంట్రవర్షియల్ పరకామణి కేసులో మొట్టమొదటి కేసు పెట్టింది కూడా ఆయనే. అలాంటి వ్యక్తి ఆ తర్వాత కేసు వాపసు తీసుకుని ట్రాన్స్ఫర్ మీద వెళ్ళిపోయారు. అయితే ఈ మధ్య స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంతో విచారణ చేయిస్తుంది కూటమి గవర్నమెంట్. ఈ విచారణలో భాగంగానే సిట్ టీం Satish Kumarని కూడా విచారణకు పిలిచింది. ఆ కేసు వెనక్కి ఎందుకు తీసుకున్నావంటూ ప్రశ్నించినట్లు కూడా తెలుస్తుంది. మరి దీనికి ఆయన చెప్పిన సమాధానం ఏంటో బయటకు రాకముందే సడన్ గా ఆయన ఇలా తాడిపత్రి గుత్తి రైల్వే ట్రాక్ పై మృతదేహంగా పడి ఉండడం సంచలనంగా మారడమే కాకుండా అనేక అనుమానాలకు కూడా తావిస్తోంది. ముఖ్యంగా ఈ మరణం ఏపీలో రాజకీయంగా కలకలం రేపుతోంది. సతీష్ మరణంపై తనకు అనుమానాలున్నాయని టీటీడీ పాలక మండలి సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. ఆ వీడియోలో ఆయన ఏమన్నారో ఒక్కసారి చూడండి.
తిరుమల తిరుపతి దేవస్థానాల్లో పరకామణిలో జరిగినటువంటి అవకతవకల్లో ప్రథమ భూమిక ఆ రోజు ఏవీఎస్ఓ Satish Kumar గారు ఆ రోజు లోకాయుక్తలో రాజీ చేసుకున్న రవికుమార్ అనే రవికి దొంగలించినటువంటి రవికుమార్తో అని చెప్పి భక్తులందరికీ తెలుసు. ఈ రోజు చాలా దురదృష్టకర వార్త వినడం జరిగింది. ఏవి అప్పుడుగా అప్పుడు ఏవీఎస్ఓ పనిచేసినటువంటి Satish Kumar గారు ఈరోజు మరణించాడని చెప్పే వార్త వినడం జరిగింది. చాలా బాధాకరమైనటువంటి సంఘటన. వారు రైల్వే ట్రాక్ మీద వారి మృతదేహం లభ్యమైందని చెప్పి ఈ పోలీసు అధికారులు చెప్తున్నారు. అది ఆత్మహత్య లేకపోతే హత్య కోణంలో మనం పరిశీ పరిశోధన చేయాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఆ దృష్టిలో వారు దీన్ని విచారణ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే మిగతా విట్నెస్లు, ఈ పరకామణిలో ఉన్నటువంటి మిగతా విట్నెస్లు కూడా భద్రత కల్పించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే గొడ్డలిపోటుని గుండెపోటుగా చేసిన ఘనులు ఈరోజు ఏమన్నా చేయొచ్చు అని చెప్పి శ్రీవారి భక్తులందరూ ఆందోళన ఆవేదన చెందుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా పరకామణి కేసులో ఉన్నటువంటి మిగతా వాళ్ళకు కూడా భద్రత కల్పించాలి. ఖచ్చితంగా ఏవీఎస్ఓ Satish Kumar, అప్పుడు పనిచేసిన ఏవీఎస్ఓ Satish Kumar ఎందుకు ఈరోజు ఇలాంటి సంఘటనకి పాల్పడ్డారో భక్తులు చాలా ఆందోళన చెందుతున్నారు. ఇది ఏమన్నా వారిని భయపట్టించి, వారిని ఏదన్నా కుటుంబ సభ్యులకి భయపట్టించి ఆ వాతావరణంలో వారిని ఒత్తిడికి చేసి ఈ వారు ఈ పరిస్థితికి వచ్చారా, అయితే కొందరు ఏదైనా పన్నాగం పన్ని ఇలాంటి కార్యక్రమం చేశారని చెప్పి శ్రీవారి భక్తులు భావిస్తున్నారు. భక్తుల మన ఆలోచనల్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా పరిగణలోకి తీసుకుని ఖచ్చితంగా దీని మీద దర్యాప్తు జరిపించి దీని వెనక ఉన్న వ్యక్తులు, శక్తుల్ని చట్టం ముందు నిలబెట్టాలి. కానీ వారి మరణ వార్త చాలా బాధాకరం. వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేసుకుంటున్నారు.
భానుప్రకాష్ చేసిన ఆరోపణలను తిప్పికొడుతూ వైసీపీ నేత, టీటీడీ మాజీ ఈవో భూమన కరుణాకర్ రెడ్డి కూడా సంచలన ఆరోపణలు చేస్తూ ఇంకో వీడియో విడుదల చేశారు. అందులో పరకామణి కేసులో వైసీపీ నాయకులను, ముఖ్యంగా తనను ఇరికించాలంటూ సతీష్ కుమార్ను కూటమి ప్రభుత్వం ఒత్తిడి చేయడం వల్లే ఆయన ఆత్మహత్య చేసుకున్నాడన్నారు భూమన. ఆయనేమన్నారు కూడా పూర్తిగా ఒకసారి చూడండి.
Tirumalaలో పూర్వపు ఏవిఎస్ ఎస్ఓగా ఉన్నటువంటి Satish Kumar పరకామణి కేసులో విచారణ ఎదుర్కొంటున్నటువంటి ఆయన రైలు దూకి ఆత్మహత్య చేసుకున్నారని తెలిసింది. ఈ ఆత్మహత్య ఆయనను విపరీతంగా విచారణలో బెదిరించిన కారణంగా, భయపెట్టిన కారణంగా, ఆయన చేత నిజాలు కాకుండా అబద్ధాలు చెప్పించటానికి ఆయన మీద తీవ్రమైన ఒత్తిడి చేసిన దాని వలన ఆయన ఆత్మహత్య చేసుకున్నట్టుగా తెలుస్తోంది. గత రెండు నెలలుగా పత్రికల్లో పరకామణికి సంబంధించినటువంటి వార్తల వలన కలత చెందినటువంటి ఆయన వారం రోజులుగా సిఐడి విచారణలో జరిగిన విచారణ నేపథ్యం తరువాత ఈ బ్రతుకు కంటే ఆత్మహత్య చేసుకోవటం మేలు అనని తన సన్నిహితులతో అనేకసార్లు ఆయన వాపోయినట్టుగా మాకు తెలిసినటువంటి సమాచారం. అత్యంత బాధ కలిగించేటువంటి విషయం. ఈ ప్రభుత్వం ఉద్దేశ్యపూర్వకంగా బలవంతంగా Satish Kumar గారి చేత ఆయనను మానసిక క్షోభకు గురి చేసి ఆయన ద్వారా మా పేరును తీసుకొని వచ్చి నిందితుడుగా చేర్చటానికి ఆ Satish Kumar గారికి మాకు ఏ రకమైనటువంటి సంబంధము లేకపోయినా నా పేరు చెప్పమని మరీ మరీ ఆ విచారణ అధికారులు బలవంతం చేయటం ద్వారా వీళ్ళ క్రూరత్వానికి బలైపోయినటువంటి Satish Kumar ఆత్మ శాంతించాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నా. దీని మీద వెంటనే విచారణ సిబిఐ చేత చేయించాలని డిమాండ్ చేస్తున్నా.
ఇదే టైంలో జనసేన కూడా భూమన వ్యాఖ్యలను తప్పుపట్టింది. Satish Kumar రైలు కింద పడి ప్రాణాలు కోల్పోయిన ఆనవాలు కూడా ఎక్కడా కనిపించడం లేదని, హత్య జరిగినట్లే తమకు అనుమానంగా ఉందంటున్నారు జనసేన ఉమ్మడి అధ్యక్షుడు పసుపులేటి హరిప్రసాద్. అలాగే పరకామణి కేసులో అసలు సూత్రధారి అయిన రవికుమార్కి కూడా ప్రమాదం ఉందని, ఆయనకు వెంటనే పోలీసులు రక్షణ కల్పించాలని కూడా ఆయన అన్నారు. ఆయన ఇంకేమన్నారో ఒకసారి చూడండి.
ఆ పడిన రైలు కింద పడిన వ్యక్తి ఆత్మహత్య చేసుకోవాలంటే రైలు కింద నిలబడి అడ్డం పడి కింద పడి తునా తునకలవుతారు. కానీ కింద పడి అది చూస్తే తల మీద దెబ్బలు ఇవన్నీ అతన్ని కొట్టి చంపిన విధంగా ఉన్నాయి. ఖచ్చితంగా హత్య అయి ఉండడానికి అవకాశం ఎక్కువగా ఉంది. హత్య చేసే అవసరం ఎవరికుంది? హత్య చేసే అవసరం ఎవరికుంది? అప్పుడు పరిపాలనలో ఎవరైతే ఈ యొక్క పరకామణి కేసులో ఆ భగవంతుడి దమ్ము దోచారో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్. వాళ్ళు ఎవరు? ఆ రోజున్న నాయకులు వైసీపీ నాయకులు, ఆ రోజున్న అధికారులు వీళ్ళు తీసుకొచ్చి పెట్టిన అధికారులు. వాళ్ళు పోలీస్ అధికారులు అయితే ఏమి, వాళ్ళు టీటీడీలో డిప్యుటేషన్ మీద ఉన్న అడిషనల్ ఈవోలు ఈవోలు అయితేనేమి, అలాగే అప్పుడున్న చైర్మన్ ఎవరైతే వారు దీనికి బాధ్యులు అనే విషయాన్ని మేము చాలా క్లియర్గా జనసేన తరఫు నుండి తెలియజేస్తున్నాం.
మరి Satish Kumar మరణంపై ఎలాంటి విచారణ జరుగుతుంది? ఆయన మరణం ఆత్మహత్య లేదంటే హత్య అనేది ఇంకా తేలాల్సి ఉంది.